నమస్కారం అండి. ఈరోజు జనరల్ టాపిక్ వచ్చి మన ఏపీలో జరిగిన ఎలక్షన్ల గురించి అండి. జూన్ 4న ఫలితాలు వస్తున్నాయి. ఫలితాలు వస్తూ ఉంటే తెలుగుదేశం వాళ్ళేమో కూటమి అధికారంలోకి వస్తుందని, వైసీపీ వాళ్ళేమో జగన్ అధికారంలోకి వస్తారని అని ఎవరి వంతు వాళ్ళు చెప్పుకుంటున్నారండి. కానీ ప్రజల యొక్క ఓట్లు వేశారు, కానీ ప్రజల్లో ఏముంది, ఎవరికి ఓట్లు వేశారు? కానీ ఈసారి తండోపు తండోలుగా వచ్చి ఓట్లు వేశారండి. అందరూ సాఫ్ట్వేర్ వాళ్ళు కావచ్చు, బయట ఊర్లో ఉన్న వాళ్ళు వచ్చి వేశారు. ఓట్లు ఎవరికి పడతాయి అనేది మెయిన్. ఎవరికి పడినా భారీ మెజార్టీగా వాళ్ళ చంద్రబాబు నాయుడుకు పడినా భారీ మెజార్టీ వస్తుంది, జగన్ పడినా భారీ మెజార్టీ వస్తుంది. కానీ ప్రజలలో ఏముంది అనుకొని ఓట్లు వేశారో అదే వాళ్ళకి తెలుస్తుంది. కానీ మనం ఇంకో ముఖ్యాంశాలు చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో కూటమికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయని టోటల్ సర్వేలన్నీ చెప్తున్నాయి. ఎందుకంటే మెయిన్గా అంచనా వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద ఒక 20 మనం టాప్ సర్వేస్ చూసుకుంటే కూడా అన్ని సర్వేలు అయ్యే చెప్తున్నాయి. ప్రజలు చంద్రబాబు నాయుడుకి అవకాశం ఉంది అని. ఎందుకు అవకాశం ఉంది అని ప్రజలు ఓటు వేశారు అని మనం అనుకుంటే, ఆంధ్రప్రదేశ్లో రాజధాని లేదు. జగనన్న ఏం చేసిండు, మద్యపాన నిషేధం అన్నాడు, మద్యపాన నిషేధం చేయలేదు. అమరావతిని డెవలప్ చేయలేదు, పోలవరం ప్రాజెక్టు కట్టలేదు. ప్లస్ చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు, డెవలప్మెంట్ లేదు, IT రంగం లేదు. అందువల్ల ఈ ప్రజల్లో వ్యతిరేకత ఉంది. జగనన్నకు సానుకూలత ఎక్కడుంది అంటే పింఛన్లు ఇచ్చాడు, ప్లస్ అమ్మఒడి అంటూ డబ్బులు వేశాడు, అవి కొన్ని చేశాడు. కానీ డబ్బులు వేయంగానే ఓట్లు వేసి డెవలప్మెంట్ లేకపోతే ఈ అంటే అది ప్రజలు ఎట్లా నమ్మారు అనేది చూడాలి. లేదు జగనన్నే గెలిచాడు అంటే నెక్స్ట్ ఇంకొచ్చే సీఎంలందరూ ఏం డెవలప్ చేయాల్సిన పని లేదు. వాళ్ళు నెల నెల వాళ్ళకి అకౌంట్లో డబ్బులు వేసుకుంటూ బియ్యం ఫ్రీగా ఇచ్చి పింఛన్లు ఇచ్చి వాళ్ళకు డబ్బులు అకౌంట్లో వేస్తే చాలు. రోడ్లు వేయాల్సిన పని లేదు, డెవలప్మెంట్ లేదు, ఏమీ అవసరం లేదు. అది మళ్ళీ జగనన్న వస్తే. ఎందుకంటే అధిక ఈ డెవలప్ మనకు సంక్షేమ పథకాలతో పాటు డెవలప్మెంట్ కూడా కావాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన అమరావతి డెవలప్మెంట్ అయి ఉంటే చాలామంది ఇక్కడ ఉద్యోగాలు వచ్చు. 10 ఏళ్ళు అయిపోయింది పొద్దు, ఏమైంది చెప్పండి. ఆ పొద్దు ఏమో చంద్రబాబు నాయుడు గారు కసితో సచివాలయం కట్టాడు, హైకోర్టులు కట్టాడు, భూమి అంతా సేకరించాడు, రోడ్లు వేశాడు, అన్నీ చేశాడు. దాన్ని కంటిన్యూ చేసి ఉండింటే జగన్ రెడ్డి గారు ఇప్పుడు బాధపడాల్సిన పనే లేదు. మంచిగా ప్రజలు సంతోషంతో ఓట్లు వేసేవాళ్ళు. అట్లాంటిది అమరావతిని వదిలేశారు, 3 రాజధానులు అన్నారు, కర్నూలుకు పోయారు, ఆడ ఏం చేశారు? విశాఖపట్నం వెళ్ళారు, అక్కడ ఏం చేశారు? మీరు ఆలోచించండి, ప్రజలే ఆలోచించండి, ఏం డెవలప్ చేశారు చెప్పండి. మీరేమో గెస్ట్ హౌస్ కట్టుకున్నారు 400 కోట్లు 500 కోట్లు పెట్టి, దానివల్ల డెవలప్మెంట్ అయినట్ట? ఒకరు ఏది ఇప్పుడు హైదరాబాద్ ఎగ్జాంపుల్ చూసుకుంటే డెవలప్మెంట్ అయిందంటే హైదరాబాద్ వచ్చిన సీఎంలలో డెవలప్ చేసుకుంటూ వచ్చారు. మనకు తెలిసినంత వరకు చంద్రబాబు నాయుడు, అంతకుముందున్న కాంగ్రెస్ సీఎంలు హైదరాబాద్ డెవలప్ చేశారు, నిజాం నవాబులు డెవలప్ చేశారు, తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు డెవలప్ చేశాడు, తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారు డెవలప్ చేశారు, తర్వాత వచ్చిన కేసీఆర్ గారు డెవలప్ చేశారు, తర్వాత కేసీఆర్ గారు తర్వాత వచ్చిన రేవంత్ రెడ్డి గారు డెవలప్ చేస్తున్నారు. దాన్ని చేయలేదు, వాళ్ళు చేశారు కానీ దాన్ని పగలగొట్టేయడం, దీన్ని పగలగొట్టడము, ఆ రోడ్లు తీసేయడము, కట్టిన ఆఫీసులను లాక్ చేసేయడము అట్లా చేయలేదు. ఎవరు వచ్చినా అది ప్రజల సొమ్ము. ఎవరు కట్టి ఒక ఇల్లు కట్టారు అంటే గవర్నమెంట్ వాళ్ళ ఇండ్లలోంచి సొమ్ము తేరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు తెచ్చినా జగన్ తెచ్చినా వాళ్ళు ఏం పేపర్లు వాళ్ళ సొంత డబ్బులతో కట్టరు, కానీ ప్రభుత్వ సొమ్ముతో డబ్బులు కట్టినప్పుడు వాటిని మనం వినియోగించుకోవాలి. అదే వినియోగించుకొని ఈ బుద్ధు అమరావతిని అక్కడ బాగా డెవలప్ చేసి ఉండింటే, అక్కడే ఉండి అన్నీ డెవలప్ చేసి ఉండింటే ఈ పొద్దు హైదరాబాద్తో పాటు సమానంగా అది డెవలప్మెంట్ అవు అమరావతి. ఆ పొద్దు అమరావతి అంటే అందరూ ఇష్టపడినారు, ప్రజలు అన్ని ప్రాంతాల వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత దాన్ని పాడు చేసేసి ఈ పొద్దు డెవలప్మెంట్ లేకపోతే ఎలా చేయాలి? మీరే ఆలోచించుకోండి. ప్రజలు డెవలప్మెంట్ ఉంటే ఎవరైనా బతుకుతారు, డెవలప్మెంట్ లేకపోతే ఎలా బతుకుతారండి ప్రజలు? చెప్పండి, మీరే ఆలోచించండి. ఎందుకంటే ఎవరు చేసినా డెవలప్ చేయాలి, అంతే తప్ప చంద్రబాబు నాయుడు కట్టినాడని చెప్పి ఆ ప్రజావేదిక పడగొడుతుంది. దాన్ని ఎంత 9 కోట్లు 10 కోట్లు డబ్బులు, అది ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము పోయి కదా. ఇప్పుడు అమరావతిలో ఉన్న బిల్డింగులు అవన్నీ డెవలప్ చేసుకొని ఉంటే ఈ పొద్దు మనకు అమరావతి మంచి డెవలప్మెంట్ అవు కదా, అందరూ కూడా చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వచ్చు కదా. ఇంకా ఎవరైనా వచ్చి ఒక చిన్న కార్యాలయం కడితే దాని చుట్టూ 100 మంది వచ్చి బతుకుతారు. అమరావతిలో అవి లేక ఎక్కడోళ్ళు అక్కడంతా ఈ రియల్ ఎస్టేట్ బిల్డర్స్ వాళ్ళంతా ఏరే స్టేట్లకు వెళ్ళి వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఎందుకని? అక్కడ డెవలప్మెంట్ లేదు కాబట్టి. అదే డెవలప్మెంట్ చేసుకొని ఉంటే ఏమవుతుంది? ప్రజల కోసమే కదా మీరు మిమ్మల్ని ఎన్నుకునింది, ప్రజలకు మేలు చేయాలనే కదా. ప్రజలకు మేలు చేయలేనప్పుడు ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయండి. కాబట్టి జగన్కు ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుకూలత లేదు ఈసారి. నెక్స్ట్ మళ్ళీ చంద్రబాబు నాయుడు సరిగా చేయకపోతే మళ్ళీ జగన్ సీఎం అవుతుంది. అది రొటీన్. ప్రజలు ఎవరైనా డెవలప్ చేసే వాళ్ళకు మనం ఓట్లేస్తాం.
అదేనండి విషయము. ఇప్పుడు మన బొత్స సత్యనారాయణ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. 9వ తారీఖున వైజాగ్లో జగన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తాను అని అంటున్నాడు. సరే మంచిదండి, సత్యనారాయణ గారు చేస్తే మంచిదే సీఎం. ఎందుకంటే అవ్వాలనే ఎవరైనా ప్రజలు ఓట్లు వేసినప్పుడు ఎవరేం చేస్తామండి, ఎవరేం అడపలేం. ప్రజల యొక్క విజ్ఞతలు వాళ్ళకి తెలుసు ఎవరికి ఓటు వేయాలని. ఎవరు ఓటు వేసినా వాళ్ళు గెలుస్తారు. కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకోకండి బొత్స సత్యనారాయణ గారు. ఎందుకంటే మీకు తెలుసు, మినిస్టర్లకు తెలుసు, అందరికీ తెలుసు ఏం డెవలప్మెంట్ లేదు, ఓడిపోతామని తెలుసు. అయినా మీరు గంభీరాన్ని ప్రకటిస్తూ 9వ తారీఖున వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తారు అని చెప్పడం కూడా ప్రజలకు అంత ఇబ్బందికరంగా ఉంది. బొత్స సత్యనారాయణ గారు ఫస్ట్ మీరు గెలుస్తారో గెలుస్తారో చూడండి. చీపురుపల్లిలో పరిస్థితి అలాగే ఉంది. బొత్స సత్యనారాయణ ఏమన్నారో విన్నాం.
పెద్దలందరూ కూడా వచ్చారు. 24 రేపు జూన్ 4వ తారీఖు నాడు ఓట్లు లెక్కింపు అవుద్ది. జూన్ 9వ తేదీ నాడు విశాఖపట్నంలో మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా విశాఖపట్నంలో జరుగుతున్న విషయాన్ని,
ఏ మద్యపాన నిషేధం చేసినారా బొత్స సత్యనారాయణ గారు?
ఈ నేపథ్యంలో టెంటుగా జరుగుతున్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జరగాలని కోరుకుంటున్నాం.
ప్రతి ఒక్కరు ఆశపడడంలో తప్పేం లేదు సత్యనారాయణ గారు.
ఎందుకంటే ప్రజలందరూ కూడా మేము ఈ 4-5 రోజులు చూస్తున్నాం,
ఎందుకంటే మీరు కాంగ్రెస్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎలా తిట్టి ఎలా నాశనం చేశారో తెలుసు.
ఎక్కడికి వెళ్ళినా నవముఖాలతో బాబు మళ్ళీ మా బాబు రావాలి,
ఇప్పుడు జగన్ పార్టీలోకి వచ్చి జగన్ను నాశనం చేస్తున్నారు. మీలాంటి వాళ్ళు ఉండబట్టే డెవలప్మెంట్ లేకుండా చేస్తున్నారు.
మళ్ళీ మాకు వచ్చి 1వ తారీఖు పెన్షన్ రావాలి, మళ్ళీ మా పిల్లల చదువులు భవిష్యత్తు బాగోవాలి, చదువులు బాగా బాగా ఉండాలి
అతని పక్క నుండి మంచి చేయాలి చేయాలని చెప్పరు. మీరు మీ స్వార్థాల కోసం జగన్ను బలిపశువు చేస్తున్నారు అంతే.
అనే మాట ఎక్కడికి వెళ్ళినా సరే వినిపిస్తుంది. అదే సహనం కోల్పోయిన తెలుగుదేశం పార్టీ ఆస్థానంతో ఎక్కడో అక్కడో ఎక్కడో చదువుల గ్రామిక సంఘటన చేస్తూ భయప్రాంతం చేయడానికి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ చేస్తూనే మనం చూస్తున్నాం.
వాళ్ళు అదే అంటున్నారు, వైసీపీ ఓడిపోతుందని అల్లర్లు చేస్తున్నారు అని.
ఆ నేపథ్యంలో ఇందాక గవర్నర్ గారు కూడా చెప్పడం కూడా జరిగింది.
మీరు అలా అంటారు, వాళ్ళు అలా అంటారు. మధ్యలో ఉండే ప్రజలు పోతున్నారు. మధ్యలో ఉండే ప్రజలు కేసులే వాళ్ళు పోతున్నారండి మీ ఇద్దరి మధ్యలో.
ఎందుకంటే వాళ్ళు అడిగారు చాలామంది, సార్ ఎంత ధైర్యంగా
విశాఖపట్నంలో మీరు ఎంపీగా గెలుస్తారో లేదో చూడండి ఫస్ట్.
ఎలా మీరు చెప్పగలుస్తున్నారు అని చెప్పి ఒకరు క్వశ్చన్ చేశారు.
భారీ మెజార్టీతో భరత్ గెలుస్తారని అంటున్నారు.
ఎస్, గత చంద్రబాబు నాయుడు పరిపాలన మనం చూసుకున్నప్పుడు ఏ సందర్భంలో అయినా నాకంటూ చెప్పుకునే
చీపురుపల్లిలో కూడా కళా వెంకట్రావు గారు గెలుస్తారు అంటున్నారు. ఎందుకంటే మీరు ప్రజలకు ఎలా చేశారు, ఏం చేశారో అందరికీ తెలుస్తుందండి బొత్స సత్యనారాయణ గారు.
ఒక్క అంశం కూడా ఆ పరిపాలన లేదు, ఎప్పుడూ కూడా పాజిటివ్ లేదు.
మీరు కాంగ్రెస్లో ఉండి జగన్ను విజయమ్మను ఎలా తిట్టారో ప్రజలకు తెలుసు.
స్వర్గీయ రామారావు ఉన్నప్పుడు
ఇప్పుడు జగన్ పక్క నుండి జగన్ ఎలా పొగుడుతున్నారో తెలుసు.
ఓసారి మేము చూసిన రాజకీయాల్లో
ఎట్లా పొగిడి ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో పొగడడం, పదవులు తీసుకోవడం,
అలాంటి పాజిటివ్ వైబ్రేషన్ ఆంధ్రప్రదేశ్ 83లో ఆయన గెలిచిన తర్వాత ఆయన 85లో జరిగినప్పుడు కానీ
అది మీకే తెలుస్తుందండి బొత్స సత్యనారాయణ గారు.
వచ్చింది.
ఎందుకంటే మీ కోరిక నెరవేరాలనే నేను కోరుకుంటున్నా.
ఆ తర్వాత అభివృద్ధి మళ్ళీ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు 2009లో వచ్చింది గవర్నమెంట్ పాజిటివ్.
ఎవరు సీఎం అయినా మనకు మేలు చేయాలనేదే నా కోరిక. అమరావతిని డెవలప్మెంట్ చేయాలనేదే మనం కోరుకునేది. ప్రజలకు ఏముందండి, డెవలప్మెంట్ చేస్తే చాలు. ఎవరు సీఎం అయితే మనకేమి, సీఎం అయిన వాళ్ళు మంచి చేస్తే చాలు.
దానికంటే ఎక్కువగా నేను ఎప్పుడు చెప్తుంటాను జగన్మోహన్ రెడ్డి గారు, నా తండ్రి అడుగు ఒక అడుగు వేసి 2 అడుగులు ముందేస్తాను.
జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు నాయుడు గారైనా మనకు చేస్తే మా మేలు.
ఈ అంశంలో కూడా 2 అడుగులు ముందేసి
ఇద్దరు కూడా మంచి నాయకులే. ఎవరు చేసినా మనకు మంచిగానే ఉంటుంది.
ప్రజలకు చేరువై
అట్లా చేయాలనే నా కోరిక అండి బొత్స సత్యనారాయణ గారు.
ప్రజల హృదయాల్లో చోటు
మీ కల అవుతే ఈసారి నెరవేరేట్టుగా లేదు బొత్స సత్యనారాయణ.
రేపు ఇలాంటి వ్యక్తిని కని విని చూడని విధంగా రేపు రాబోతుంది విషయం.
ఎందుకంటే సర్వేలన్నీ కూడా కూటమికే అనుకూలత వస్తున్నాయి. ఎందుకంటే ప్రజలు ఇసుకుపోయారు. ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ లేదు, ఉద్యోగాలు లేవు, చదువుకున్న పిల్లలు హైదరాబాద్కు వస్తున్నారు, ఏం లేదు.
ఏదైతే మా డైరెక్టర్ 175 ఉందో దాని దగ్గరలోనే విజయం రాబోతుంది.
అందువల్లనే మీకు ఈసారి ఫలితాలు అనుకూలంగా రావనేదే
టెంటేటివ్గా జూన్ 9వ తేదీ నాడు విశాఖపట్నంలో అంగరంగ వైభవంగా అక్కడ ప్రమాణ స్వీకారం మహోత్సవం జరగబోతుందని తెలియజేస్తుంది.
సర్వేలు చెప్తున్న ఒపీనియన్ అండి. Thank you, మన్నించండి.
జరగాలని కోరుకుంటున్నాను.